ఒక అభియోగము ఒక నెలకే బిగిన్ చేస్తారు. ఇందులో కాస్త స్పైసీ పెరిగిన వాటిని కంటిన్యూ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక ఆరోపణ బిగిన్ చేయటం, ఓ వారం 10 రోజుల పాటు నిందలు వేయటం, దానికి మీద ఆర్గ్యుమెంట్ చేయడం, వీళ్ళే వాదనలు, ఆరోపణలు, ఆర్గ్యుమెంట్స్ అన్నీ పూర్తి చేయడం, ఆ పైన జడ్జిమెంట్ ఇచ్చేయడం, ఆ తర్వాత అందులో కింద వాళ్ళని ఎవరినో ఒకళ్ళని అరెస్ట్ చేయడం, కేసులు పెట్టేయడం, jagan ఇందులో ఉన్నాడని చెప్పడం, ఆ పైన jagan రేపో మాపో జైలుకి వెళ్ళిపోబోతున్నాడని చెప్పడం, లిక్కర్ కుంభకోణం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏం చెప్పారు, లిక్కర్ దాంట్లో చెవిరెడ్డే దీనికి అంతటికి డబ్బులంతా అతనే పంచేశాడు, కింగ్ పిన్ గురించి చెప్పట్లేదు, అదేది తెలియదు, వినబడలేదు, కనబడలేదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లాంటివి రాసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులన్నీ ఇచ్చేశారట ఎలక్షన్స్కి. మరి చంద్రబాబు గారు ఖర్చు పెట్టిన డబ్బులు, తెలుగుదేశం అభ్యర్థులు పెట్టిన డబ్బులు అవి అంతకుముందు 19 ముందు డబ్బులు వసూలు చేసినయ్యా?
హ్మ్. పంచేశారు. హ్మ్. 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 హ్మ్.
ఎవడైనా డబ్బులు పంచుతాడు, వాళ్ళ పార్టీ నుంచి వస్తాయా లేకపోతే వాళ్ళ వాళ్ళ సొంతయ్యా?
అవును. హ్మ్.
డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎవడు గెలిచాడు?
హ్మ్.
రెండు రాష్ట్రాలు.
అదే గదా!
ఓడినోడు డబ్బులు ఖర్చు పెట్టాడు, గెలిచినోడు డబ్బులు ఖర్చు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ గెలిచినోడు ఈ డబ్బులతో ఖర్చు పెట్టాడంటే ఒక అర్థం ఉంది, ఓడినోడు ఖర్చు పెట్టిన డబ్బులు లెక్కర కుంభకోణం డబ్బులు.
అవును. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
తిరుపతి లడ్డు ఇప్పుడు అదేమైంది చివరికి?
హ్మ్.
పంది మాంసం నూనె, ఆవు మాంసం నూనె పోయి పామోలివ్ అన్నారు.
హ్మ్. కొవ్వు. కొవ్వు. హ్మ్. హ్మ్.
అది ఆర్గ్యుమెంట్ స్టేజ్లోనే.
హ్మ్.
ఇవాళ వాళ్ళకి బెయిల్ కూడా వచ్చేసింది. దాంట్లో jagan ఇంకేముంది దుర్మార్గుడు.
హ్మ్. హ్మ్.
వీటిట్లలో jagan ఏం